ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 10వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం రాత్రి 9 గంటల తర్వాత కుంభరాశి వారు ఒక గుడ్ న్యూస్ వింటారు. అది ఏంటి, పూర్తి వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారు ఒక ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే ఈ రోజు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక మంచి వార్త మీ చెవికి చేరబోతుంది. అది రాత్రి 9 గంటల తర్వాత మీ జీవితంలో వెలుగులు నింపే విధంగా ఉంటుంది. ఈ రోజు మొత్తం మీకు మానసిక శాంతి, ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ఏ పని చేసినా కానీ మీరు తెలివిగా ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తారు. ఉదయం సమయంలో కుంభరాశి వారు కొంచెం ఆలోచనలతో మునిగిపోయి ఉండొచ్చు. గతంలో తీసుకున్న ఒక నిర్ణయం గురించి మీ మనస్సులో సందేశం కలుగుతుంది. కానీ భయపడవలసిన పని లేదు. మీరు చేసేది సరైనదే అని ఈరోజు సాక్ష్యం లభిస్తుంది. ఆ దేవుడు మీపై దృష్టి ఉంచి ఉన్నాడు. ఉదయం 9 గంటల నుండి ఆ తర్వాత ఒక స్నేహితుడు కానీ లేదా బంధువు నుండి కానీ ఒక ముఖ్యమైన సందేశం వస్తుంది. ఆ సందేశం మీకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇంటర్వ్యూ కానీ లేదా ఆఫర్ కాల్ కానీ రావచ్చు. వ్యాపారస్తులకి కొత్త కాంప్లిమెంట్స్ లేదా ఆర్డర్స్ వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక మధ్యాహ్నం సమయంలో మీరు కొంచెం అలసట అనిపించవచ్చు, కానీ అది తాత్కాలికం. శక్తిని సేకరించడానికి కొంత విశ్రాంతి తీసుకోండి. కార్యాలయంలో ఉన్నవారికి ఈ సమయం కొంచెం ఒత్తిడిగా ఉంటుంది. అయినా మీరు చాకచక్యంగా సమస్యను పరిష్కరిస్తారు. వ్యాపారస్తులు పెట్టుబడి విషయంలో కొత్త నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. పెద్ద వారి సలహా తీసుకుంటే మేలు జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుండి 4 మధ్యలో మీరు ఆర్థిక విషయాలలో ఒక పాజిటివ్ సమాచారం పొందే అవకాశం ఉంది. అది చిన్న మొత్తంలో అయినా సరే ఆ ఆనందాన్ని మీకు ఇస్తుంది. ఇక సాయంత్రం సమయంలో మీలో ఒక విచిత్రమైన ఉత్సాహం ఉంటుంది. ఇంట్లో ఆనంద వాతావరణం నెలకొంటుంది. మీరు చాలా రోజుల తర్వాత కుటుంబ సభ్యులతో కూర్చొని నవ్వుతూ మాట్లాడే సమయం దొరుకుతుంది. పెద్దవారి ఆశీర్వాదం ఈ సమయం మీకు శుభాన్ని తెస్తుంది. ముఖ్యంగా మీరు ఎవరికైనా చేసిన సహాయం ఈరోజు తిరిగి మీకు ఆశీర్వాదంగా వస్తుంది. ఇక రాత్రి 9 గంటల తర్వాత గుడ్ న్యూస్ రాబోతుంది. ఇదే ఈరోజు మీ యొక్క క్లైమాక్స్. రాత్రి 9 గంటల తర్వాత మీరు ఈ గుడ్ న్యూస్ వింటే గుండె ఉప్పొంగిపోతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఈ వార్త, అది గుడ్ న్యూస్ మీ జీవితంలో కొత్త దిశను చూపిస్తుంది. ఉద్యోగస్తులకి మీరు పెట్టుకున్న ప్రమోషన్ కానీ లేదా బదిలీ ఫైనల్స్ అయిందని సమాచారం రావడం, మీపై అధికారులు మీ పనిని గుర్తించి మిమ్మల్ని ప్రశంసించవచ్చు. ఇక వ్యాపారస్తులకి ఒక పెద్ద కాంట్రాక్ట్ ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. మీ వ్యాపారస్తులకి కొత్త దిశ లభిస్తుంది. ఇక విద్యార్థులకి ఒక పరీక్షా ఫలితం కానీ లేదా స్కాలర్షిప్ సమాచారం కానీ చేరవచ్చు. మీరు ఊహించని స్థాయిలో మంచి మార్కులు పొందినట్లుగా కూడా తెలియవచ్చు. ఇక ప్రేమ జీవితంలో ఉన్నవారు మీరు ప్రేమించే వ్యక్తి నుండి ఒక అద్భుతమైన సందేశం వస్తుంది. లేదా విడిపోయిన వారు తిరిగి సంప్రదించే అవకాశం కూడా ఉంది. ఇక వివాహితులు జీవిత భాగస్వామి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారు. మీరు భావోద్వేగంగా అనుభూతి చెందుతారు. ఈ గుడ్ న్యూస్ కేవలం ఒక సంతోషం మాత్రమే కాదు, అది మీ జీవితాన్ని స్థిరంగా మార్చే ఆరంభం. ఇక kumbhrashi వారికి ఈరోజు శనీశ్వరుడు చంద్రుడు కలయిక ప్రభావం అనేది ఉంది. శని కృపతో మీరు సాధారణంగా శ్రమించేవారు, కానీ ఈరోజు శ్రమ ఫలితం తక్షణమే కనిపిస్తుంది. రాత్రి 9 గంటల తర్వాత ఓం శ్లాం శ్లీం శ్లోం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే అదృష్టం వెంటనే వస్తుంది. ఇక రాగి దీపంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి దాని ముందు మీ కోరికను చెప్పండి. రాత్రి 9 తర్వాత మీరు వినే గుడ్ న్యూస్ అదే మీ కోరికను నెరవేర్చే సంకేతం కూడా అవుతుంది. ఆర్థికంగా ఈరోజు కుంభరాశి వారు బాగానే ఉంటుంది. పాత బయాకాలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా మీరు ఇచ్చిన డబ్బును తిరిగి చెల్లించవచ్చు. కొంతమంది కొత్త ఇన్వెస్ట్మెంట్లు గురించి ఆలోచిస్తారు. అది చాలా జాగ్రత్తగా చెయ్యాలి. పేపర్లు సంకేతం చేసే ముందు 2 సార్లు చెక్ చేయండి. ఇక ప్రేమలో ఉన్నవారు ఈరోజు ఎంతో మధురంగా ఉంటుంది. మీరు చెప్పకపోయిన మాట ఈరోజు సులభంగా చెప్పుకోగలరు. ఆరోగ్య ఫలితాలు చూస్తే మానసిక ఒత్తిడి మాత్రం కొంచెం తగ్గించుకోవాలి. రాత్రి సమయంలో వేడి నీటితో కాళ్ళు కడిగి పడుకునే ముందు నిద్ర బాగా పడుతుంది. ఈరోజు శుభరంగు నీలం. శుభ సమయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. శుభ సంఖ్య వచ్చేసి 7. శుభదేవత వచ్చేసి శనేశ్వరుడు. దిక్కు పడమర. మొత్తంగా చూస్తే ఈరోజు మీకు మలుపు తిప్పే రోజు అని చెప్పుకోవాలి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు కుంభరాశి వారికి రాత్రి 9 గంటల తర్వాత ఎటువంటి గుడ్ న్యూస్ వింటారు, ఎటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి లాభాలు పొందుతారు అనే పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం.